Hallelujah,
ఒక్క నిమిషం చెప్పు, మాట్లాడాను.
praise the Lord, hallelujah.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని మహాకృపను బట్టి ఈరోజు సిజేఏసీ కమిటీ ద్వారా ఎంపీడీఓ గారిని కలవటానికి ముందుకు రావటం జరిగింది. ఎంపీడీఓ గారు చక్కగా స్పందించారు. మేము వచ్చిన సందర్భం ఏమంటే, కులగణన సర్వేలో కులాన్ని మాత్రమే తీసుకుని మతాన్ని హిందువుగా మెన్షన్ చేస్తున్న కారణంగా దానిని దైవ సేవకులు, విశ్వాసులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు కనుక దానిని సిజేఏసీ కమిటీ చేగూడి జానీలు JOSHUA DANIEL అయ్య గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు ఈరోజు మాతో కలిసి ద్వారకా తిరుమల మండలంలో ఎంపీడీఓ గారిని కలవటానికి వచ్చారు. వారితో వారు మాట్లాడగా వారు చక్కగా స్పందించి వెంటనే వాలంటీర్స్ చక్కని ఆదేశాలు ఇచ్చారు. వారు ఏవైతే ఉన్నారో డాక్యుమెంట్స్ అవసరం లేకుండానే వారి మతాన్ని వారికి మెన్షన్ చేయమని వెంటనే ఎంపీడీఓ గారు సమాధానం ఇవ్వటం, వారికి ఆదేశాలు ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ మరొకసారి సిజేఏసీ కమిటీకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు.
ఈ సమయంలో బా సమస్య ఎదుర్కొన్నవారు మీ సమస్య
అది తీసి పట్టుకుని మాట్లాడాను.
ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు
కొంచెం గట్టిగా
మీరు గట్టిగా పర్లేదు, వినపడింది.
ప్రభు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు మాకు మాత్రమే కాదు, అనేక మంది సేవకులకు ఎదురవుతున్న సమస్య. మా దగ్గరకు వాలంటీర్సు అలాగే సచివాలయం సిబ్బంది వచ్చి మమ్మల్ని పేరు మాత్రమే అడుగుతున్నారు, కులం మాత్రమే అడుగుతున్నారు, మతాన్ని వారికి ఇష్టమైనట్టుగా మెన్షన్ చేసి వెళుతున్నారు. ఇది మా దృష్టికి చాలా బాధ కలిగించింది. దీని పరిష్కారం కోసం మేము దైవజనుల్ని కలవగా వారు మాకు వెంటనే స్పందించి ఈరోజు మాతో ఉండి సమస్యకు పరిష్కారం చూపించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ప్రభు దీవించును గాక.
ఆమె
ఆమేన్.
మాట్లాడాలి,
ఆయనకి.
నీకు పట్టుకొని మాట్లాడాలి.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో మరి నిన్న దినాన మేము సచివాలయానికి మేము మరి పాస్టర్గా ఒక గుర్తింపు పొందటానికి మరి మేము వెళ్ళినప్పుడు అక్కడ సచివాలయంలో మరి ఏమని రాశారని అడిగినప్పుడు మేము హిందూ అనే రాశామని చెప్పి చెప్పినప్పుడు నేను హిందువుని కాదు కదా, నేను నలభై మరి ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి సేవ చే అనుభవంలో ఉన్నటువంటి నన్ను పాస్టర్ని చర్చి కట్టి సేవ చేస్తున్నటువంటి నన్ను మరి హిందూ అని ఎలా రాశారని చెప్పేసి వాళ్ళని నేను అడగటం జరిగింది. అయితే కనుక్కుని చెప్తాము అని చెప్పేసి వాళ్ళు చాలా గడ్డు సమాధానం చెప్పారు. వెంటనే మా పై అధికారులైనటువంటి మరి మా యూపీఏ ప్రెసిడెంట్ గారికి మేము ఫోన్ చేసి ఇలా ఉందని చెప్పుకున్నప్పుడు మరి JOSHUA DANIEL అయ్య గారికి వారు ఫోన్ కలిపి మరి ఈ యొక్క మరి కార్యక్రమం గురించి వారు మాట్లాడటం జరిగింది. మరి ఉదయకాలంలో సార్ వస్తున్నారు, మీరు కంపల్సరీగా మీట్ అవ్వమని చెప్పినాడు మా ప్రెసిడెంట్ గారు. వెంటనే మేము స్పందించాం. మరి ఈరోజు ఈ యొక్క మండలంలో ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరిగినందులకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి శాశ్వ జాషువా డానియలయ్య గారికి మరి నిండు వందనాలు తెలియజేస్తూ, అయ్యా
ఎంపీడీఓ గారు ఏం చెప్పారు?
ఎంపీడీఓ గారు బాగా స్పందించారు. చాలా వారు చెప్పినటువంటి మాట మాకు ఎంతగానో నచ్చింది. వారిని మేము ఎంతగానో అభినంది అభినందిస్తున్నాము దైవ సేవకులుగా. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
వీరారెడ్డి గారు సిజేసి గౌరవ సలహాదారులు రాష్ట్రం, పట్టుకొని మాట్లాడండి.
దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు మనందరికీ వందనములు.
నెక్స్ట్ మీరు మాట్లాడండి
మరి ఈరోజు ఇక్కడికి రావడానికి ఈ రీతిగా మరి లైవ్లో రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మూడు మండలాలు ఫెలోషిప్లు ఉండే ఎవరికి కూడా వాళ్ళ పాస్టర్లకు కానీ విశ్వాసులకు కానీ వాళ్ళు సేవ చేసినప్పుడే చెప్పాడు అన్నయ్య గారు నలభై సంవత్సరాలు సేవ చేస్తుంటే ఆయన కూడా హిందూ గారు వచ్చారు కనుక మరి సిజేసి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి మా జాషువా డానియల్ అయ్య గారి దృష్టి తీసుకొచ్చినప్పుడు ఈ రీతిగా మేము ఇక్కడికి వచ్చి ఎంపీటీఓ గారితో మాట్లాడినప్పుడు ఆయన బాగా స్పందించారు.
Amen.
ఆ రీతిగానే వాళ్ళు కొన్ని పొరపాట్లు చేస్తున్నారని కూడా మాకు ఆయనే చెప్పాడు. దీన్ని సరి చేసుకుందాము, ఇంకా టైం ఉంది, ఎక్కడెక్కడ మొత్తం మేము మళ్ళీ పిలిచి వాలంటీర్ మొత్తం సరి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. కనుక ఇది ప్రపంచంలో చాలా మట్టికి ఇదే జరుగుతుంది కనుక ఇంకా కొన్ని మండలాల్లో కూడా ముందుకు రావట్లేదు. రానప్పుడు రేపు మీరే ఇబ్బందులు పడతారు, రేపు సమస్య మీకే వచ్చింది.
సమస్య వస్తే స్పందించాలి.
సమస్య వచ్చినప్పుడు ఇది చేయి దాటిపోయింది కనుక ఇప్పుడు కొద మండలంలో కూడా ఉన్నటువంటి ప్రజల సేవకులు కూడా మీరు దీన్ని గమనించి మీరు కూడా ఈ రీతిగా ప్రతి ఎంఆర్ ఆఫీస్ కాడికి పోయి ఎంటీఓని కలిసి ఈ రీతిగా చేసుకొని అందరూ కూడా క్రిస్టియన్గా మనము ముందుకు సాగిపోవాలి. మనం బాప్తిని తీసుకున్నప్పుడే క్రిస్టియన్ అయిపోయాం.
Amen.
దేవుని స్తోత్రం. నేను మెట్టు బేరారెడ్డిని, మాదివాడు హిందూ అని పెట్టారు వాళ్ళు. నేను మరలా తను నరిసి ఎమ్మటే నేను క్రిస్టియన్ పెట్టుకున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక.
Amen.
కొద్ది మాట దేవుని దీవించును గాక.
Amen. Thank you. Thank you.
అన్న, మీరు మాట్లాడండి. దయాల దైవజనులు దైవ దయాల గారు మాట్లాడతారు అన్న. ఎత్తిపెట్టు ఎత్తిపెట్టు పట్టుకొని మాట్లాడచ్చు ఇట్లా.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఎప్పటి నుండో ప్రతిరోజు ఇంచుమించుగా మా బ్రదర్ జాషువా డానియల్ గారి ప్రతి వీడియోని మేము అబ్జర్వ్ చేసుకుంటున్నాము. ఆయన మరి పోరాడుతూ క్రైస్తవుల హక్కుల కొరకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తున్నారు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను, ప్రార్థన కూడా చేస్తున్నాము.
దేవునికి.
మరి కలుసుకోవాలని, ఎందుకంటే మాకు సుమారుగా పది మండలాల్లో చర్చెస్ ఉన్నాయి.
వీరవాసరం దగ్గర నుండి ఇటు కొవ్వూరు, నల్లజర్ల, అటు కొయ్యలగూడెం, దేవరపల్లి ఏరియా మండలాల్లో సుమారుగా చాలా మంది విశ్వాసులు ఉన్నారు. అటు పెంటపాడు, తాడేపల్లిగూడెం ఏరియాలో అక్కడ చర్చెస్ ఉన్నాయి. వీటన్నిటిలో ఉన్న విశ్వాసులను అడుగుతుంటే మాకేం చెప్పలేదండి, ఉట్టినే ఏలు ముద్ర వేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఏంటి అని అంటే హిందూ అని పెట్టేశారు అందరికన్నా. నేను నాకు ఓటీపీ అడిగినప్పుడు నేను చెప్పాను, ఏంటమ్మా అంటే ఆ క్యాస్ట్ రాసుకుంటున్నామండి. మరి నా క్యాస్ట్ ఏం రాస్తున్నామంటే ఏం చెప్తారని నేను, మాది బీసీసీ అమ్మా అన్నాను. అంటే మరి రిలీజన్ దగ్గరికి వచ్చేసరికి హిందూ అని అందరికీ పెట్టేయమన్నారండి అన్నారు. ఏంటి హిందూ అని ఎలా పెడతావు నువ్వు?
అది నేను
ఖచ్చితంగా నువ్వు
రిజర్వేషన్ కోల్పోయి మళ్ళీ
ఎదుర్కొన్నాను, నిన్న ఎదుర్కొన్నాను ఆ విషయం.
ఖచ్చితంగా నువ్వు క్రిస్టియన్ అని పెట్టాలి అని చెప్తే అలాగండి అలాగండి నువ్వు పెడతావా లేదని గట్టిగా డిమాండ్ చేసినప్పుడు మా కుటుంబానికి మాకు పెట్టింది. కానీ ఇక్కడ మా విశ్వాసులు చాలామంది చాలా ప్రయాసపడి వచ్చారు, వెనకాల ఉన్నారు, మూడు నాలుగు మండలాల నుంచి వచ్చారు. చాలా ప్రయాసపడి JOSHUA DANIEL గారు ఇలాంటి పరిష్కారం చేస్తారని కలుసుకుని చెప్పుకోవాలని వచ్చారు. మరి ఇప్పుడు మాట్లాడినప్పుడు మరి ఎంపీటీఓ గారు స్పందించారు. అది ఎంతవరకు అంటే ఆయన మాటలో ఒకటి అన్నారు, ఒకవేళ ఇక్కడ అవ్వకపోతే మరొక మార్గంలో వెళ్దామని. అది నాకు నచ్చలేదు. ఏంటి ఇంకొక మార్గంలో వెళ్ళటం? ఇప్పుడు మనకు అవకాశం ఉన్న మార్గం ఇదే, ఎప్పుడు మరలా దీన్ని వెనక్కి ముందుకి తిప్పడానికి వీల్లేదు.
వీల్లేదు.
ఎందుకంటే ఈ ఈ అవకాశంలోనే ఏ సర్టిఫికేట్ లేకోకుండా ఏ కులమైనా ఏ ఎక్కడున్నా ఎవరైనా
మతమైన
వాళ్ళ మతం
వాళ్ళ మతాన్ని మార్చుకోవడానికి చక్కటి అవకాశాన్ని కలుగు చేశారు కాబట్టి ఆ దేవుని స్తుతించాం. మరి ఇప్పుడు ఏమంటున్నారు, ఈ ఈ ఈ పద్ధతిలో అవ్వకపోతే మరొక పద్ధతి అంటే ఇంకా డ్రాగన్ చేస్తారా? మరి ఇప్పుడు అలా చేయటానికి నాకేమీ ఇష్టం లేదు. మరి JOSHUA DANIEL గారే దాన్ని స్పీడ్గా క్లియర్ చేయాలి.
అవును,
మళ్ళీ వెనక్కి వెనక్కి అంటే మాత్రం అది నాకు చాలా బాధాకరమైన విషయమే.
బాగా
ఇలాంటివి జరగకూడదు. ఇప్పుడు ఓపెన్ అవ్వలేదు అంటున్నారు, మళ్ళీ వెనక్కి ముందుకు అంటున్నారు. ఇంకా ఉన్నది కొంచెం టైమే, ఆ టైము మళ్ళీ సోమవారం తోటి మంగళవారం తోటి అయిపోతుంది. మళ్ళీ ఓపెన్ అవుతుందా? మళ్ళీ ఎవరి చుట్టూ తిరగాలి, ఏం చేయాలి? ఇలాంటి విషయాలన్నింటినీ సీరియస్గా మరి JOSHUA DANIEL గారే మరి పూచి తీసుకొని ఇవన్నీ పరిష్కరిస్తారని కోరుతూ నేను వారికి సమయం చెప్తున్నాను.
ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి.
Thank you very much అండి.
thank you thank you అన్న. ఇంకెవరు మాట్లాడతారన్నా? మాట్లాడండి దయచేసి.
దేవునికి స్తోత్రం. ఈ సమస్య ఈ ఒక ద్వారకా తిరుమల
మండలాన్ని
మండలానికే కాకుండా
మండలంలోనే లేదు, కామరకోట మండలంలో, అలాగే జంగారెడ్డిగూడెం, అలాగే
అన్ని మండలాల్లో,
అన్ని మండలాల్లోనూ, ఏపీ అంతట్లోనూ ఉందండి.
చింతలపూడి అన్ని మండలాల్లోనూ
ఆంధ్రప్రదేశ్ అంతటికి.
అంతే.
ఏపీ అంతట్లోనూ మనకి ఇదే ప్రాబ్లం ఉంది.
అన్ని మండలాల్లోనూ ఉంది. తెలవని వాళ్ళు ఇప్పుడు నేను కామరకోట పేషెంట్ గారు ఫోన్ చేస్తే బీసీసీ ఉంటేనే చేస్తారు, లేకపోతే చేయరు అని చెప్పేసి అని చెప్పుకొచ్చారు. అయితే అది అలా కాదు అని చెప్పేసి అంటే ఆయన అచ్చుకోలేదు. కాబట్టి ఈ ఈ వీడియోస్ చూసిన వారు అందరూ కూడా అలర్ట్ అయ్యి
ఎస్
ప్రతి ఒక్కరూ కూడా తెలవని వారు ఇదిగో అయ్యగారి నెంబరు ఇస్తున్నారు, JOSHUA దాని దానియేలు అయ్యగారి నెంబరు.
స్పందించాలి,
తెలవని వారు ఎవరైనా సరే, ప్రతి ఏ మండలం వారైనా సరే అయ్యగారిని కనెక్ట్ అవ్వండి. అయ్యగారు దానికి స్పందించుతారు, అవసరమైతే వస్తారు, ఆయనే దగ్గరుండి చేయించుతారు.
స్పందించాలి.
కాబట్టి మనం బీసీసీ ఉంటేనే అవద్ది అనేది సమస్య మట్టుకి లేదు.
ఎస్.
ప్రతి ఒక్కరూ కూడా మన మండలాల ఈ చుట్టుపక్కల ఉన్న మండలాలు అందరూ కూడా స్పందించాలని కోరుతున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమె
దైవజనులు అన్న మాట్లాడు.
ప్రభు స్తోత్రములు.
పేరు చెప్పండి, మీ పేరన్న.
మాది కొమ్మరండి, చర్చి కూడా కొమ్మర. నా పేరు డి కృపా సత్యం. కనుక నాలుగు నెలల క్రితంలో మేము ఫైల్ తయారు చేసి కావలసినటువంటి అకౌంట్ కూడా పట్టుకొని గౌరవ వేతనపై ఇవన్నీ ఫైల్స్ తయారు చేసి గౌరవేత పథకానికి మేము సచివాలయానికి వెళ్తే ఇది నేను చేసేస్తానని మేడం గారు చేసి ఆన్లైన్ చేసేసాను, మీరు బ్యాంక్కి వెళ్ళమన్నారు. బ్యాంక్కి వెళ్తే బ్యాంకులో డబ్బులు పడలే. సరే మళ్ళా తిరిగి సచివాలయానికి వస్తే ఆమె వెళ్ళిపోయింది. మరొక ఆయన వచ్చి వీటికి సంబంధం లేదా, మీకేం రావయ్యా, దీనికి మీకు సంబంధం లేదని ఆయన నన్ను కొంచెం వెళ్ళిపోమన్నాడు, ర్యాస్గా మాట్లాడాడు.
ర్యాష్ ర్యాష్గా మాట్లాడి
కనుక అయినప్పుడు అలా కాదండి, మేము ఇలా చేసుకుంటూ వచ్చాం, ఏఆర్ఆవు కూడా పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. దాని మీద నాకే సమాధానం రాలేదు. నేను ఎన్నిసార్లు వెళ్ళినా సరే నాకు సమాధానం చెప్పలేదు. కనుక చాలామంది ఇలా పడుతున్నారు పోట్లు. అప్పుడు నేను చెప్పాను ఈ సంగతి, మనం అందరం కలిసి సచివాలయకి వెళ్దాం, వెళ్ళి ఇది మాట్లాడదాం, అక్కడ సానుకూలం కాకపోతే ఎంపీటీవీ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, లేక ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటా మేము కొంతమందిని మొబైల్ చేస్తున్నాం. మొబైల్ చేస్తున్న సమయంలో మరి మా ప్రెసిడెంట్ గారు మరి సామేల్ గారు ఈ సంగతులన్నీ మాకు చెప్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని ద్వారా మరి జాసవ్ డానియల్ గారు కూడా మేము ఎప్పుడు చూడలేదు కనుక ఇప్పుడు పరోక్షంగా చూసి చూస్తున్నాం.
వెంటనే స్పందించి వచ్చారు అయ్యగారు.
మేము మాట్లాడగా మా ప్రెసిడెంట్ గారి ద్వారాగా ఇక్కడ రావాల్సి వచ్చింది. కనుక మాకు అన్ని విధాలుగా ఈ సౌకర్యం కలిగిస్తారని గవర్నమెంట్ వారిని కోరుతూ, అంతేకాకుండా ఇక్కడ జాసవ్ డానియల్ గారు ఎంపీటీవీ దగ్గరకు తీసుకెళ్ళి ఆ యొక్క విధానాలన్నీ కూడా మాకు సరిచేసి ఈ సమయంలో చక్కపరిచారు. దాన్ని మేము స్పందించారు, మాకు సమాధానం చెప్పారు. కనుక ఆ సమాధానం వల్ల మీరు పట్టించుకుని మాకు సహాయం చేయాలని మనవి చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
మరొక చిన్న సమస్య అంటే ఈ ఈ సందర్భం కాదు కానీ ఇప్పుడు చర్చిలు కట్టుకోవడానికి ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఏకీభించిన మనకి ఎందుకు వీళ్ళ
అన్న మాట్లాడు,
పర్మిషన్ ఇవ్వట్లేదు అదండి అయ్యా,
పర్మిషన్ ఇవ్వట్లేదు?
అది మాట్లాడదాం అన్న.
మాట్లాడాలి.
ఎవరెవరో నేను చెప్తాను దానికి, సరేనా?
అది
ఎవరిని కాలర్ పట్టుకుని లాక్కొస్తా, అర్థమైందా?
అది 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 సార్, అది అది కావాలి మాకు.
ప్రతిసారి కూడా మమ్మల్ని హింసిస్తున్నారు.
ఆహా, చట్టపరంగా మనకు అన్నీ ఉండి ఇవ్వకపోయినప్పుడు ఇవ్వనోడు మతోన్మాది అవుతాడు, ప్రభుత్వ వ్యతిరేక అవుతాడు. వాళ్ళు ప్రభుత్వ కాలర్ పట్టుకుని బయట లాక్కొచ్చి నువ్వెందుకు ఇచ్చేది, అక్కడ కడతాను కట్టి చూపిస్తాం. అడిగితే అన్ని రూల్ అందరిని అడగమని చెబుతాం, చట్టపరిధిలోని చెప్తాను.
అదండి, దాని కొరకని చెప్పి నేను కొంచెం.
అంటే ఎందుకు చెబుతున్నానంటే కేవలం పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద, చర్చిల మీద వివక్ష చూపించే మతోన్మాద భావంతో ఉన్న అధికారుల గురించి చెబుతున్నాం. మిగతా అధికారులు మనం సెల్యూట్ చేస్తాం.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఎంపీడీఓ గారి దగ్గరికి వచ్చాం, సెల్యూట్ చేసాం ఆయనకి,
సెల్యూట్ చేశాం.
అవును
ఎందుకు ఆయన వ్యవహారం పద్ధతి బాగుంది.
ఆయన చెప్పిన మంచి మాట నచ్చింది.
అవునండి.
Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు, దైవాశీస్సులు.
అవును
ఇప్పుడు మనం ఏలూరుజిల్లా ద్వారకాతిరుమల మండలం ఎంపీడీఓ వారి ఆఫీస్ వద్ద ఉన్నాం. గడిచిన రాత్రి సుమారు మేబీ పదకొండు పది ఆ సమయంలో ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను అప్పుడే దాన్ని అక్కడ పెట్టి పడుకుందాం అనుకున్నా, ఏంది ఈ సమయంలో చేశారని తీసాను.
Sorry sorry very sorry,
నేను చూసినప్పుడు సంతోషం అనిపించింది. వారు చేసిన నమ్మకం, విశ్వాసం, వీళ్ళకి చేస్తే స్పందిస్తారు ఏ టైంలోనన్న విధానం నాకు నచ్చింది.
Man
అవును.
thank you.
అప్పుడు నేను అది నచ్చి నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది.
man thank you, God bless you, thank you so much.
మరి కులగణన సర్వేలో గ్రామ వాలంటీర్లకి సరైన అవగాహన లేకుండా కొంతమంది, గ్రామ సెక్రటరీలు సరైన రీతిలో పని చేయకపోవడం వల్ల కొంతమంది, వీళ్ళందరూ పొరపాట్ల వలన భారత రాజ్యాంగం ద్వారా ప్రతి పౌరునికి లభించిన హక్కులు హత్య హత్య చేయబడ్డాయి. రాజ్యాంగంలో article fourteen, fifteen, sixteen, nineteen, twenty one, three hundred A, article twenty five to twenty eight వరకు ప్రతి పౌరునికి కొన్ని మౌలికమైనవి, కొన్ని మత సంబంధమైనవి, కొన్ని కుల సంబంధమైనవి, కొన్ని వివిధ రకాల హక్కులు లభించబడ్డాయి. ఆ హక్కుల ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి తీర్మానం చేసింది, ఒక మంచి నిర్ణయం చేసింది. ఏమిటయా అంటే కులగణన సర్వే చేయాలి అని రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపించింది. దానిని కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోద ముద్ర వేసింది, కులగణన సర్వే జరిగించండి అని. ఎందుకంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ క్యాస్ట్ సర్వే జరుగుతూ ఉండింది, కానీ జరగల. దాన్ని బేస్ చేసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా రావటం ఆపివేసి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. మొదట ప్రభుత్వాన్ని అభినందించాలి.
అవును,
ఎందుకు అభినందించాలంటే ట్రాన్స్పరెన్సీగా ఎక్కడా కూడా ఏ మతానికి కొమ్ముగాయకుండా, ఏ కులానికి కొమ్ముగాయకుండా సమానత్వంగా రాజ్యాంగబద్ధంగా కొన్ని అప్లికేషన్లు ఫార్మేట్ తయారు చేశారు. దానిలో భాగంగానే ఆ ఎనిమిదో కాలంలో కులము, ఉపకులము, తొమ్మిదో కాలంలో మత సంబంధమైన అన్ని వివరాలు ఇచ్చారు.
నమ్మకం.
కానీ ఇక్కడికి వచ్చేలేకే ఈ వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళటం, వీళ్ళు పాస్టర్లైనా, వీరి చర్చికి వచ్చే విశ్వాసులందరూ క్రైస్తవులైనా, కులం మాత్రమే ఉపకులం మాత్రమే నమోదు చేసుకొని వాళ్ళని హిందువులుగా నమోదు చేసి వెళ్తున్నారు. మేము హిందువులకు వ్యతిరేకం కాదు, హిందువులు మా సహోదరులు. కానీ వాళ్ళకే గనక హిందూ కాలంలో క్రిస్టియన్ రాస్తే ఊరుకోరు కదా, వారి మనోభావాలు గాయపడతాయి కదా.
అవును,
మరి అలాగే ఇప్పుడు మా హక్కులు కూడా హత్య చేయబడ్డాయి. ప్రతి దైవజనుడికి హిందూ అని రాశారు. ముఖ్యమంత్రి గారు జిఓఎంఎస్ నెంబర్ పదిహేడు ద్వారా ఏమనిచ్చారండి? ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి సర్వే చేయాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలి. కులగణన సర్వేకి, పథకాలకి, రిజర్వేషన్కి, పిల్లల భవిష్యత్తుకి ఏ డోకా ఉండదమ్మా, అది వేరు ఇది వేరు, మీ మతం ఏమిటో చెప్పుకోవచ్చని. దాన్ని దండోర వేయించాలి, చాటింపు వేయించాలి, టామ్ టామ్ చేయాలి, చేయలా.
ఏది చేయలేదు, ఏది చేయలేదు.
తర్వాత print media, electronic media, social మీడియాలో ప్రచారం చేయాలి, అది చేయాల. తర్వాత ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అడగకూడదు అని జీవో చెప్పింది. ఇప్పుడు ఏమంటుంది, పాస్టర్ గారు వెళ్తే నువ్వు బీసీసీ తీసుకొనిరా, లేదు నువ్వు అలా తీసుకొనిరా, ఇది తీసుకొనిరా
స్కూల్ సర్టిఫికెట్లు తీసుకెళ్ళి.
బాప్తిసం సర్టిఫికేట్ తీసుకునిరా
అని ఇలాంటి అనేకమైన అమాయకమైన అజ్ఞానమైన చేస్తున్నారు. అదే సమస్య ఈ మండలంలో ఉంది. ఈ విషయమై ఇందాక గౌరవ ఎంపీడీఓ వారితో, ఈ ద్వారకా తిరుమల ఎంపీడీఓ వారితో మాట్లాడాం. ఎంపీడీఓ గారు మేము ఇచ్చిన జీవోలన్నీ చూసి మా ముందే వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. అంటే వాళ్ళు వాట్సాప్ గ్రూప్ ఉండేది కదా, గ్రామ వాలంటీర్లు అందరూ కూడా కులగణన సర్వేను కులమే సర్వే చేస్తున్నారు, అక్కడ ప్రభుత్వం కల్పించిన ఏమైతే హక్కులు ఉన్నాయో వాటిని కూడా అవగాహన కల్పించి వాళ్ళు హిందువా ముస్లిమా క్రిస్టియనా అని అడిగి వాళ్ళ అభిష్టం మేరకు పెట్టమని మా ముందే వాళ్ళ గ్రూపులో పెట్టడం జరిగింది. అంతేకాదు వాళ్ళందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేసి మరలా చెప్తానన్నారు. అంతేకాదు ఇది రెక్టిఫై చేస్తాను, దీన్ని సాల్వ్ చేస్తాను, ఒకవేళ నా లాగిన్లో కనుక అవ్వకపోతే నేను పై లాగిన్, అంటే ఇక్కడ ఏమైందంటే ఎంఆర్ఓ గారు లాగిన్ ఉండిద్ది, ఎంపీడీఓ గారు లాగిన్ ఉండిద్ది. కొన్ని పేర్లు ఎంపీడీఓ దగ్గరకు వస్తాయి, కొన్ని పేర్లు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తాయి. వీళ్ళు ఇరువురు కనుక వీళ్ళు క్రిస్టియన్ అని డిలీట్ చేస్తేనే మళ్ళీ వాలంటరీ అప్లై చేయాలి.
చేయాలి
కొంతమందికి డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్కి ఇచ్చారు, సోషల్ వెల్ఫేర్ డీడీఏ డిస్టిక్ వాళ్ళకి అప్పచెప్పారు. ఇప్పుడు ఆడికి వెళ్తే మళ్ళీ ఏడు అది ఇందాక వారు అన్న మాట ఏమిటంటే ఇక్కడ మూడు రకాలుగా ఇచ్చారు. ఒకటి ఎంపీడీఓ గారు లాగిన్, ఒకటి ఎంఆర్ఓ గారు లాగిన్, మూడు డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్ లాగిన్ ఉంది. ఈ రెండింటి కానప్పుడు అక్కడికి కూడా మేము తీసుకువెళ్ళి వెనక్కి పంపిస్తామన్నారు. వారు చెప్పిన మాట చాలా సానుకూలంగా ఉంది. ఆల్రెడీ ఫెలోషిప్ వారి తరపున ఒక కంప్లైంట్ చేశారు, ఎవరెవరు బాధితులు సంతకాలు పెట్టారు.
చేసాం
మేము మరలా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఈ కులగణన సర్వే అయిన తర్వాత అడుగుతాం, ఈ మండలంలో నేను నేను ఏ మతాన్ని నమోదు చేసుకున్నానో నాకు ఇవ్వమని అడుగుతాం.
రికార్డు.
Very good.
అప్పుడు గనక దాంట్లో హిందూ అని ఉంటే మాత్రం ఉద్యోగాలు ఓడగొట్టడం ఖాయం.
ఎస్, Very good.
అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎవిడెన్స్. రాష్ట్రంలో ప్రతి చోట ప్రభుత్వం ఇచ్చిన నియమ నిబంధనల్ని తొంగలో దొక్కుతున్నారు. గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినా వాటిని తొంగలో దొక్కుతున్నారు. మరి ఈ విషయం మీద ఇప్పుడు ఎంపీడీఓ గారు చక్కగా స్పందించారు. ఇలాంటి ఎంపీడీఓలు ఈ మండలం అనుకుంటాం కూడా చాలా సంతోషం. ఎందుకంటే దీనివల్ల మత సామరస్యత కాపాడబడుతుంది. ఇప్పుడు ఎంపీడీఓ గారు సరైన రీతిలో స్పందించకపోతే ఈ మండలంలో ఉన్న సేవకులను రోడ్డు ఎక్కేవాళ్ళు.
అవును,
ఒక సేవకుడు రోడ్డు ఎక్కాడంటే అంటే ఒక వంద మంది సంఘం రోడ్డు ఎక్కినట్టే.
అవునండి.
సుమారు ఏడు నూట ముప్పై మంది సేవకులు ఉన్నారు ఈ మండలంలో. అంటే నూట ముప్పై మంది అంటే పదమూడు వేల మంది రోడ్డు ఎక్కినట్టే.
ఎన్ని వందల మంది ఉంటారు.
కానీ దీనిని మాట్లాడుకొని సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరించడానికి గౌరవ ఎంపీడీఓ వారు ముందుకు రావటం వారిని అభినందించాలి. వారు కూడా ఎక్కడ ఈ కులపరంగా కానీ మతపరంగా కానీ వ్యత్యాసం లేకుండా చట్టం ఏది చెబితే అదే చేయాలండి, చట్టానికి లోబడాలని చాలా చక్కగా మాట్లాడారు. కాబట్టి వారిని అభినందిస్తున్నాం. వారిని దేవుడు దీవించాలని కూడా ప్రార్థన చేస్తాం.
ఆమేన్.
అలాగే మిగతా ఈ ఏలూరు జిల్లాలో ఉన్న మండలాల్లో ఉన్న ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, డిస్టిక్ సోషల్ వెల్ఫేర్ వారు కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టండి.
స్పందించాలి, స్పందించాలి అస్సలు.
ఇది మేము వదిలేది కాదు, ఇది మా హక్కు. ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎప్పుడైనా సరే ఖచ్చితంగా నిలదీస్తాం.
ఆమేన్. ఎదుర్కొంటాం
కాబట్టి పాస్టర్ గారు ఏదో గొర్రెలాగా మౌనంగా వస్తున్న తక్కువ చూస్తే మాత్రం తొక్క తీస్తామని కూడా చెబుతున్నాం.
సాధువుగా మాత్రం. అది
అది ఎవడ ఎవరైనా కావచ్చు, ఇతర వాళ్ళు ఇతర ఇతర హైందవ సంబంధించిన పెద్దలు వస్తే చిన్న చూపు చూస్తారా? ముస్లింలకు సంబంధించిన పెద్దలు వస్తే చిన్న చూపు చూస్తారా?
చిన్న చూపు చూస్తారా?
పాస్టర్లు వస్తే ఎందుకు చిన్న చూపు చూస్తున్నాడు?
నిన్న చాలా వరస్ట్గా మాట్లాడారు.
అలా చూసే వాళ్ళని పద్ధతిగా ఉండదు చెబుతున్నాం. మేము Christian Joint Action Committee C J A C చట్ట పరిధిలో చొక్కా పట్టుకుంటాం, చట్టంతోనే బయటికి లాక్కొస్తాం. మేము కొట్టం తిట్టం, అలాగని మా బైబుల్ ఇచ్చిన ఆజ్ఞను మీరం, చట్టాన్ని మీరం, కానీ చట్ట పరిధిలో కాళ్ళ పట్టుకుని లాక్కొస్తాం.
ఆమేన్.
ఎంత తీసుకున్నాం అనేది లాగుతాం.
అది
కాబట్టి ఈ విషయం మీద పక్షపాతం లేకుండా అన్ని మతాలని గౌరవించాడు ముఖ్యమంత్రి గారు. అన్ని మతాలను గౌరవించి అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు. ప్రజల వద్దకే పరిపాలన, ప్రజల ఇళ్లలోకి పథకాలంటూ ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోయారు. అలాంటి ఉన్నతమైన ముఖ్యమంత్రి గారు ఉంటే కింద స్థాయి అధికారులు ఇలా చేసి చెడ్డ పేరు తేవడం కరెక్ట్ కాదు కదా.
కాదు,
అవునండి.
పోనీ జీవో మేమేం అడుగుతున్నాం, మాకు జీవో ప్రకారమే చేయండి, మేము అదనంగా ఏం అడగట్లా, మాకు జీవోలో ఏముందో అది చేయండి.
కాదు.
చేయకుండా పాస్టర్లు వస్తే రెక్లెస్గా నిర్లక్ష్యంగా చిన్న చూపు చూడటం అంటే పద్ధతిగా ఉండదు.
చిన్న చూపు చూడటం, కుక్కల కంటే హీనంగా
అలాంటి మనస్తత్వాన్ని వెనక్కి తీసుకోండి. క్రైస్తవులు మేము తగ్గించుకుని వెళ్తాం, ప్రభు మాకు నేర్పించిన బాట ఓర్చుకొని వెళ్తాం. వాళ్ళు కొడితే కొట్టించుకుంటే, తిడితే తిట్టించుకుంటే, దేవుడు అనుమతిస్తే చంపితే చనిపోతాం.
చనిపోతాం,
కానీ మా సేవ జోలికి, మా గౌరవం జోలికి వస్తే మాత్రం సహించేది ఉండదని కూడా ఇందు మూలముగా ప్రేమతో తెలియజేస్తున్నాం.
సహించలేదు. పడుకున్న సింహాన్ని లేపినట్టే.
ప్రతి మండలంలో ఫెలోషిప్లు నిద్రపోవడం మానేసి రండి, మీ మండలాల్లో ఉన్న పాస్టర్ల సమస్యలు తెలుసుకోండి. ఈ ఫెలోషిప్ను అభినందించాలి.
మ్యాన్
వాళ్ళందరూ రాత్రి రాత్రి మాట్లాడుకుని ఇక్కడికి వచ్చారు. ఫెలోషిప్లను ఏం చేస్తున్నాయండి?
పడుకున్న సింహాన్ని లేపారు రాత్రి.
ఆ మండలంలో ఫెలోషిప్లను లెగవాలి కదా. మీ చర్చి విశ్వాసుల్ని చట్ట ప్రకారం ఉన్న హక్కుని అవతల వాళ్ళు హత్య చేస్తుంటే మీకు మనశాంతి లేదా? మనశాంతి ఉందా మీకు? కాబట్టి ఈ విషయం మీద ముందర మొదట మండలంలో ఫెలోషిప్లు లెగవాలి, నియోజకవర్గ స్థాయిలో ఫెలోషిప్లు లెగవాలి, అన్ని అందరు పాస్టర్లు లెగవాలి. శాంతియుతంగా అడుగుదాం, మనం కొట్టొద్దు, తిట్టొద్దు, అరవద్దు, ఈ విధంగా మాట్లాడదాం, ప్రేమపూర్వకంగా వెళ్ళి మన హక్కులు మనం సాధించుకుందాం.
ప్రేమపూర్వకంగా వెళ్దాం.
కాబట్టి మిగతా మండలాల్లో కూడా మొదట లెటర్ రాయండి. నేను మా Christian joint action committee C J A C ద్వారా అన్ని జిల్లాల కలెక్టర్లకు మేము గడిచిన సోమవారం, అంతకుముందు సోమవారం కూడా స్పందనలో టూ టైమ్స్ ఇచ్చి, ఎందుకో తెలుసా, ఎవరు కూడా అపోజ్ చేయలేదు, అందరు హిందువులుగా నమోదు చేసుకున్నారు అనకుండా ఉండటానికి రేపు భవిష్యత్తులో మేము ముందుగా ఇచ్చాం, మీ జిల్లాలో సరిగా జరగలేదు, మా పాస్టర్లని క్రైస్తవులు ఇలా చేశారని ఇచ్చాం. ఖచ్చితంగా త్వరలో కోర్టుకు వెళ్తాం, కోర్టుకు వెళ్ళి డైరెక్ట్ కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకుంటాం, జీవోని ఇంప్లిమెంట్ చేయమని.
మ్యాన్
ప్రభుత్వం చెప్పినా వింటలేదు. మరి ముఖ్యమంత్రి గారు చెప్పారు బాబు జీవో ప్రకారం చేయమని, ప్రభుత్వం చెప్పింది జీవో ప్రకారం చేయమని. కానీ గ్రామ స్థాయిలో కొంతమంది, మండల స్థాయిలో కొంతమంది అధికారులు ప్రభుత్వానికే వ్యతిరేకంగా పనిచేస్తున్నారు.
అవును.
మరి ప్రభుత్వం మంచి పని చేసిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేం కదా. ప్రభుత్వం ఏమన్నా మా ఎడల వివక్ష చూపించి తప్పు చూస్తే వాళ్ళని నిలబ నిలదీస్తాం. కానీ వాళ్ళు సానుకూలంగా అన్ని మతాలను గౌరవించారు, అన్ని కులాలను గౌరవించారు. మరి వారిచ్చిన జీవోని వైలేట్ చేసినప్పుడు ఇక మిగిలింది ఇట్లా ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్తాం, రెండోది న్యాయస్థానాలను ఆశ్రయించడం.
మ్యాన్
అప్పుడు ప్రభుత్వం గట్టిగా దిగి కింద స్థాయిలో చేయవలసిన పని వాళ్ళు చేస్తారు. కాబట్టి ఆ దాకా మీరు తెచ్చుకోవద్దని కూడా మేము కోరుకుంటూ ఇంతమంది దైవజనులు మరి రావటం కూడా ఆ సమస్య పట్ల సంతోషం.
అయ్యా
పాస్టర్లు ఇప్పుడు దాకా ఇళ్లలో కూర్చున్నారు, చర్చిల్లో కూర్చుని ఇక్కడ నుంచి అలా కూర్చోరు. హక్కుల కోసం అధికారులు దగ్గరికి వస్తారు, చేయకపోతే రోడ్లు ఎక్కుతారు.
అంతే.
అదే అది కూడా కాబట్టి టెంట్ వేసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం, ఎందుకంటే మా హక్కులు హరించకూడదు. ఈ విషయం మీద వచ్చిన ప్రతి దైవజనులకు ప్రత్యేక వందనాలు, ఆ దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి మరలా చివరిగా చెప్తాను, దయతో మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ప్రతి మండలం ఫెలోషిప్ మేలుకోనండి, దయతో మేలుకోనండి.
ఆమేన్. ఆమేన్.
ఇది కనుక మేలుకోకపోతే ఈ అవకాశం రాదు, ఈ అవకాశం రాదు, గుర్తుపెట్టుకోండి.
ఆమేన్.
ఇది ఆడదాకపోయిద్ది అంటే ఆడదాకపోయిద్ది. భవిష్యత్తులో ఒకవేళ మీరు అందరూ క్రైస్తవులుగా ఉండి మీ మండలంలో మీ ఇళ్లల్లో ఒకవేళ దానికి ఒకవేళ హిందువుగా నమోదైతే రేపు ఆటు జీవో తెస్తారు, వీళ్ళందరూ ఎక్కువ ఇళ్ళేనే ఉండారండి కాబట్టి
ఇదే మిక్కిలి అనుకూల సమయం,
అవును అవును అవును
దేశంగా అలా చేయమని చెబుతారు. అప్పుడు ఒకళ్ళు తిక్క కుదిరిద్ది. అలా కుదరక ముందు వచ్చి ఇలా మాట్లాడండి, మన హక్కులు నమ్మేయించుకున్నాం.
ఇదే మిక్కిలి అనుకూల సమయం.
ఖచ్చితంగా ఎంపీడీ గారు న్యాయం చేస్తారు. మరలా మేము ఫాలోఅప్ చేస్తాం, ఇంతటితో వదిలేది ఏమి ఉండదు. మరలా దేవుని మహాకృప ఏంటంటే రాత్రి ఆరో తారీఖున ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. మరలా ఏమిటంటే ఈ నెల ఇరవై ఇరవై నాలుగు వరకు ఇచ్చి అక్కడి నుంచి ఎక్స్టెన్షన్ మళ్ళీ జీవోలో సిజేఏసీ చేసిన పోరాటానికి ప్రభుత్వం స్పందించి వాస్తవానికి ఈ నెల పదిహేను దాకే, అది ఈ నెల పదిహేను దాకే, కానీ దానిని ఇరవై నాలుగు దాకా పొడిగించారు.
అవును అవునండి.
అంటే తొమ్మిది రోజులు ఎక్స్టెండ్ చేశారు. మళ్ళీ ఇంకా పొడిగిస్తారు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడా నాకు తృప్తిగా ఉందండి, నేను నమోదు చేసిన అన్నంత వరకు కూడా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని స్పందిస్తుందని, జగనన్నకు ఆ మనసు ఉందని మేము నమ్ముతూ ఈ నా మాటలు ముగిస్తున్నాం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.
Thank you, thank you,
Thank
Thank you అయ్య గారు, thank you.
thank you అయ్యా,
అందరికి చాలా సంతోషం.
Jagan గారికి కూడా వందనాలు.
వందనాలు.
అయ్యారు వందనాలు, అన్నా వందనాలు,
మా బాధను అర్థం చేసుకుని మీరు తమరు
మరి మా పిల్లలతో కూడా కొంచెం మాట్లాడండి పాప.
అన్నా వందనాలు. చాలా సంతోషం. చేద్దాం. వాళ్ళు.